మీ పేరేం పేరన్నా?
యాదవ్ నా పేరు యాదవ్.
యాదయ్య. ఓకే, మన దేవురు షాబాదు.
షాబాద్.
ఫ్రెండ్స్, ఇక్కడ మనమైతే షాబాద్లో అయితే ఉన్నాను మనకైతే చూడొచ్చు. మనకైతే ఇక్కడ షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తున్నా ఇది మా మీ డైరీ ఫామ్కి?
పదిహేను
పదిహేను కిలోమీటర్లు. ఓకే, షా ఇప్పుడు మన షాద్నగర్ సంత నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
తొమ్మిది.
తొమ్మిది. షాద్నగర్ సంత నుంచి అయితే తొమ్మిది కిలోమీటర్లు అయితే వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు. మీ తాన మొత్తానికి ఏ అంటే ఎలాంటి బ్రీడ్ దిగుతాయన్న మనకు లోడు?
గిరా గిరా దిగుతాయి, మన చేత దిగుతాయి, జెర్సీ కూడా దిగుతాయి.
ఓకే ఓకే ఓకే. మనకైతే ఫ్రెండ్స్ మనకైతే ఫస్ట్ వీడియో అనమాట ఇక్కడ మనకి వీడియో తీయడం అయితే ఆవులది అయితే. అండ్ మనకు వచ్చేసి అండ్ అంటే హెచ్ఎఫ్ ఆవులు కూడా దిగుతాయా?
చెప్పాలి.
ఓకే, మనకి ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ వారం మీ తాను ఉన్నాయి కదా, ఎన్ని ఆవులు ఉన్నాయి?
ఆరు
ఆరు ఆవులు. ఆరు ఆవులు ఏమేమి ధరలు ఉన్నాయి?
డెబ్బై నుంచి అరవై ఐదు,
అరవై ఐదు నుంచి డెబ్బై వరకు ఉన్నాయి.
డెబ్బై డెబ్బై ఐదు నుంచి అరవై ఐదు అరవై దాకా ఉంటాయి.
అరవై వేల నుండి డెబ్బై ఐదు వరకు అయితే ఉన్నాయి మీ తాన. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకైతే ఈ పశువు గురించి చెప్పండి మళ్ళీ. మీ తాన పాలిచ్చేటివి ఉన్నాయి, సూడి ఆవులు ఉన్నాయి?
ఇప్పుడు నాలుగు మూడు ఆవులు ఎన్ని మూడు ఆవులు ఎన్నుకున్నాయి.
ఓకే, మూడు ఆవులు అయితే సూడి ఆవులు ఉన్నాయంట, మూడు ఆవులు అయితే పాలిచ్చేటివి ఉన్నాయంట. పాలిచ్చే ఆవులకు పాలు చూసుకొని తీసుకెళ్ళిపోవచ్చా?
పెట్టుకొని తీసుకొని పోవచ్చు గ్యారెంటీ.
ఓకే, మనకు వచ్చేసి ఈ ఆవు గురించి చెప్పు మళ్ళీ. ఇది గిరా?
గిరి గిరా గిరా నాలుగు వందలు గిరి
గిర్ గిరి క్రాసా గిరా? గిరి అంటే ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది ఎన్నో ఈత ఉంటుంది?
రెండు అవుతుంది.
రెండో ఈత. ఓకే, ఇప్పుడు డెలి ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
కాలు కాదు, ముందు ఒకటి అయింది, ఇప్పుడు
డెలివరీ అయితే అవ్వాలంటే ఫ్రెండ్స్ మనకైతే ఇది పొడుగు చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ మనకైతే ఎంత చెప్పారు పాలమల అక్కడ?
వాళ్ళు నాలుగు నాలుగు చెప్పింది,
నాలుగు నాలుగు పూటకి పూటకి నాలుగు నాలుగు చిల్లర అయితే చెప్పారంట మనకైతే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ మనకి దీనికి ధర ఎంత చెప్తున్నాం మళ్ళీ?
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు. ఫైనల్ రేట్ చెప్పు. రైతులు వచ్చి
వాళ్ళు వస్తే అరవై ఐదు దాకా అవుతుంది.
అరవై ఐదు వరకు వస్తుంది. ఒక రైతు చిన్న రైతులు వస్తే మళ్ళీ అరవై రెండు అరవై మూడు దాకా వస్తుంది.
ఇస్తా ఇస్తా
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకైతే ఈ యాభై అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అది ఆ గిరావ్ అయితే అయిపోయింది అనమాట మనకైతే. ఇది సెకండ్ గిరావ్ అనమాట మనకి. దీని కథ చెప్పండి మళ్ళీ. ఇది ఎంతవరకు చెప్తారు మళ్ళీ రేటు?
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు వేలు. అంటే ఇప్పుడు మనకి దీని అయితే ఇప్పుడు ఎన్నో అవుతుంటాయి ఇది మనకి?
రెండు అవుతా ఆరు లీటర్లు పాలు పెట్టుకోవచ్చు.
రెండు పాలు వండుకోవచ్చు.
ఆరు లీటర్లు పాలు డెలివరీ అయింది.
అంటే ఇది డెలివరీ అయిపోయిందా? డెలివరీ అయిపోయింది అంటే ఫ్రెండ్స్ మనకైతే పనులు పొడిగి కూడా వచ్చి మనకైతే.
ఆరు లీటర్లు పెట్టుకోవచ్చు. టైం టైం కాదు
ఇంకా లెటర్ చూడండి, కొంచెం ఇట్లా తిరుగు.
టైం పాలు పెట్టుకోవచ్చు.
ఓకే, ఇది రెండో అవుతాను ఇప్పుడు డెలివరీ అయిపోయింది.
రెండు అవుతాయి.
ఓకే, ఇప్పుడు పాలు మనకి ఎంతవరకు ఇస్తుందన్న ఇది సాయంత్రం పొద్దున్న?
ఆరు ఆరు లీటర్లు
ఆరు లీటర్లు. ఓకే, మనకి ఆరు అయితే ఆరు ఆరు లీటర్లు అయితే ఇస్తుందంట మనకైతే. దీనికి ఫైనల్ రేట్ వచ్చి చిన్న రైతులకు ధర చెప్పండి అన్న.
డెబ్బై చెప్పినా వాళ్ళు వస్తే చాలా పది
ఓకే, ఒక అరవై వరకు వస్తుందా? అరవై ఐదు వరకు వస్తుందా?
అరవై ఐదుకి అయితే పైన.
అరవై ఐదు వరకు అయితే ఫైనల్. నేను చూడొచ్చు. మనకైతే గిరి అనమాట. గిరి క్రాసా గిరా?
గిరి
ఓకే, మనకైతే చూడొచ్చు. మనకైతే ఇది ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చు మనకి రెండు పూటలు కలిసి ఒకరోజు?
వాళ్ళ పిల్ల కూడా గిరి ఉంది.
ఓకే, మనకైతే రెండు పూటలు కలిసి ఎంతవరకు పెట్టుకోవచ్చు?
పది పెట్టుకోవచ్చు మనం.
ఆరు ఇస్తుంది, పూటకు ఐదు పెట్టుకోవచ్చు.
ఓకే, పూటకు ఐదు ఐదు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. ఒకరోజు వచ్చేసి పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని ధర వచ్చేసి అరవై ఐదు వేలు అయితే చెప్తారనమాట. ఓకే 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 అన్న, మీ తాన మొత్తం గిరావులు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
డెబ్బై ఐదు చెప్పిన అరవై ఐదుకి అయితే ఫైనల్ ఇస్తా. గిరావులు మూడు ఉన్నాయి, జెర్సీ మూడు ఉన్నాయి.
ఓకే, జెర్సీ ఆవులు మూడు ఉన్నాయి, గిరావులు మూడు ఉన్నాయి. మళ్ళీ ఈ గిరావు గురించి చెప్పండి అన్న, మనకి ఇది ఎన్నో ఏం బ్రీడ్ ఏం బ్రీడ్?
గిరి
గిరి కానీ గిరి క్రాసా లేకపోతే గిరినా?
గిరి ప్యూర్ గిరి.
ఓకే, మనకైతే ఓకే.
సేవలది ఊపిరి ఉంది, రెండు పళ్ళ మీద ఉంది.
ఇప్పుడు రెండు పళ్ళ తరపా? ఓకే, తరప అంట ఫ్రెండ్స్ మనకి.
తొత్తు తొత్తు
తొలిచూడు తరప అంట మనకైతే. గిరా గిరా అన్నమాట. మనకు చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ ఇది ఎంతవరకు ఎట్టుకొచ్చి మళ్ళీ తరపుది అయితే చెప్పడానికి రాదుగా పాలు?
డెబ్బై ఐదు వేలు పాలు చెప్తా, ఐదారు ఇస్తుంది. అదే అదే ఉంది ముదురు కట్టింది.
ఐదారు. ఓకే, మనకి ఇంకా అట్టర్ చూడొచ్చు. మనకి అట్టర్ అయితే చేస్తాను అనమాట. మనకైతే ఇంకా చాలా అట్టర్ చేస్తుంది, ఎందుకంటే చాలా లూజ్ ఉంది కాబట్టి. అండ్ ఇప్పుడు దీని ధర ఏం చెప్తారన్న?
డెబ్బై ఐదు
ఒక ఫైనల్ రేట్ రైతులకు వచ్చి తీసుకునే రేటు
అరవై ఐదు వేలు కట్టిస్తా.
అరవై ఐదు వేలకి.
రెండు పళ్ళు, రెండు
రెండు పళ్ళు ఉంది. ఓకే, చూడొచ్చు, రెండు పళ్ళు అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
రెండు రెండు పళ్ళు రెండు పళ్ళు.
అండ్ ఓకే, మనకి చూడొచ్చు. అండ్ ఒక ఐదైదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే. ఇప్పుడు పచ్చిత తరపు కదా మనకైతే గిరి అనమాట. ఓకే అన్న, నెక్స్ట్ కొత్త చెప్పన్నా?
ఇది అరవై ఐదు చెప్పిన పూటకి ఐదు పాలు
అరవై ఐదు చెప్తున్నాం. పూటకు ఐదు షేర్లు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే పాలు వచ్చేసి. అండ్ ఇక్కడ ఇప్పుడు రైతులు వచ్చి సెట్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చా?
తీసుకోవచ్చు.
ఓకే, మనకైతే ఇప్పుడు రైతులు వచ్చినా కూడా మనకు
పాలు ఇవ్వకపోతే మళ్ళీ తెచ్చి కొట్టేసుకుని కావాలి.
ఓకే, మనకు రైతులు వస్తే ఇక్కడ పాలు కూడా చూసుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇంకా అయితే అట్టర్ బాగుంది, షన్కట్ కూడా బాగుంది మనకైతే. అండ్ చూడండి, అండ్ మనకైతే ఇది మనకు వచ్చేసి ఇది ఎన్నో అయితే ఉంటుంది అన్న?
రెండు అవుతుంది,
రెండు అవుతుంది. ఓకే, డెలివరీ అయిపోయింది కదా, ఎన్ని డేస్ అవుతుంది?
అయిపోయింది. ఐదు ఐదు ఇస్తుంది పాలు.
ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయ్యి?
మూడు రోజులు అయింది.
మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు
ఓకే, యాభై ధర ఎంత చెప్తున్నావు?
అరవై ఐదు చెప్పి
అరవై ఐదు. రైతులకు వస్తే
వస్తే యాభై ఐదుకి వస్తుంది.
యాభై ఐదుకి ఫ్రెండ్స్, యాభై ఐదు వేలకు అయితే వస్తా అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. మనకైతే రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడితే యాభై వేలకు అయితే వస్తా అంట. అండ్
యాభై ఐదు యాభై ఐదు ఫైనల్ రేటు యాభై ఐదు.
ఫైనల్ రేటు యాభై ఐదు వేలకు ఇస్తావు నువ్వు. ఓకే, ఐదు ఐదు చీరల పాలు చూసుకోవచ్చు, చూసుకొని తీసుకుపోవచ్చు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు.
చూసుకొని తీసుకోవచ్చు.
ఇక బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుందన్నమాట ఫ్రెండ్స్. మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నాను మనకైతే. అన్న నెక్స్ట్ షాప్ కొత్త చెప్పన్నా, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
జెర్సీ
జెర్సీ. ఓకే, మనకి ఎన్నో లాక్టేషన్ ఉంటాను ఇది?
రెండు అవుతుంది.
రెండు అవుతుంది, రెండు అయితే అంట ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. ఎంకల అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ పొడుగు చూడండి, అండ్ ఎంకల అట్టర్ చూడండి. ఈనిందా?
ఎందుకు సార్
డెలివరీకి ఉంది.
ఎందుకు
ఓకే, ఈనానికి అయితే ఉంది. ఓకే, ఎంత అంటే ఎన్ని రోజులు పెట్టుకోవచ్చు ఈనానికి?
రెండు మూడు రోజులు అవుతుంది.
రెండు మూడు రోజులు ఫ్రెండ్స్, ఒక రెండు మూడు రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు చూడొచ్చు.
ఏ రోజు జర్నీ చేసి ఈ రోజు
అది ఎంతవరకు పెట్టుకోవచ్చు దీని అయితే పాలు?
అలా ఇంకా
ఐదు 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 ఆరు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. జెర్సీ అనమాట, జెర్సీ క్రాస్ జెర్సీ ఇది జెర్సీ అని అంట మనకైతే చూడొచ్చు.
జెర్సీ
అండ్ ఇదైతే రెండో అవుతావంట.
పన్నెండు బండి ఏం లేదు, అడవిలో వండుకోవచ్చు.
ఓకే, అడవిలో మనకైతే ఎలాంటి ఇబ్బంది తన్నుడు బిన్నుడు అయితే ఏం లేదంటే నిదానం ఉంది అనమాట.
చిన్న పిల్లలు.
అవైతే చూడొచ్చు. ఓకే, వెళ్ళిపోని అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
నాలుగు పళ్ళు ఉంది, నాలుగు నాలుగు
నాలుగు పళ్ళు తరపు. ఓకే, ఇది బ్రీడ్ జెర్సీ.
జెర్సీ మంచి జెర్సీ.
జెర్సీ.
ఎండ కట్టి ఒకటి ఏడు.
ఫ్రెండ్స్, మనకైతే ఎక్కడ కట్టేసినా ఎక్కడ మేపినా ఇలాంటి ఆవులకైతే ఏమి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. మనకైతే చూడొచ్చు, ఎంకల అట్టర్ చూడొచ్చు. ఇది ఫస్ట్ అయితే తరపు అనమాట. ఎంకల అట్టర్ చూడండి. మనకి దీని అయితే ఏమైనా పాలు చెప్పడానికి వస్తుందా?
నాలుగు.
నాలుగు నాలుగు. ఓకే, మనకైతే నాలుగు నాలుగు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి రెండు పూటలు కలిసి ఎనిమిది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి యాభై ధర అయితే అడుగుదాం మనం ఒకసారి అయితే. అంటే యాభై ధర చెప్పండి అన్న.
అరవై ఐదు.
ఫైనల్ రేటు ఇప్పుడు రైతులు వచ్చి తీసుకుంటారు.
యాభై ఐదు వేలు కట్టిస్తాను.
యాభై ఐదు వేలకి ఇస్తారు. ఓకే, నాలుగు నాలుగు వరకు అయితే పాలు ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు, ఇక ఈ విధంగా అయితే ఉందన్నమాట కథ.